నమస్తే. TV5 మూర్తి గారు చాలా కీలకమైన నిర్ణయం తీసుకున్నాడు. 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో TV5 మూర్తి గారిని ఎవరైతే ట్రోల్ చేశారో, సోషల్ మీడియాలో ఎవరైతే మూర్తి గారి గురించి తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ మూర్తి గారు చేసిన తప్పుని వివరించి మరి ఎవరైతే చెప్పారో వాళ్ళందరికీ మూర్తి గారు ఇప్పుడు భారీ షాక్ ఇస్తున్నాడు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని మూర్తి గారు పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కరికి నోటీస్ పంపడానికి లీగల్గా సిద్ధమైపోయాడు. మేబీ నాకు తెలిసి మూర్తి గారి గురించి ఎవరైతే మాట్లాడారో ప్రతి ఒక్కరూ చాలా వీడియోస్ చేశారు మూర్తి గారి గురించి. బాగా హైలైట్ అయిన వీడియోస్ ఉంటాయి కదా, ఒక 2 lakhs, 3 lakhs, 1 lakh అంటే లక్ష దాటిన వాళ్ళకి స్టార్టింగ్ నుంచి డైరెక్ట్గా నోటీసులు వెళ్ళిపోతున్నాయి. మూర్తి గారు తీసుకున్న నిర్ణయం ఇది. ఒకటి అర్థం కాదు నాకు, మన రాష్ట్రంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పాయింట్ ఆలోచించండి. ఎవరైనా సరే మనం తప్పు చేసాం, నిజంగా మేము తప్పు చేసాం, మాకు శిక్ష కొంచెం తగ్గించండి అని చెప్పి ఎవడన్నా తప్పు చేసినాడు డైరెక్టర్గా వెళ్ళిపోయి లొంగిపోతాడు. కానీ వీళ్ళు అలా లేరు. మేము ఏ తప్పు చేయలేదు, ఏ తప్పు చేయకపోయినా కూడా మా మీద ఆరోపణలు వేశారు, మా మీద ఆరోపణలు వేసే హక్కు వీళ్ళకి ఎవరిచ్చారు, ముందు వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని చెప్పి ఇప్పుడు మూర్తి గారు మాట్లాడడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు ఆలోచించండి, మూర్తి గారు తప్పు చేశాడా లేదనేది అందరికీ తెలుసు. ఎందుకంటే స్పష్టంగా మహేష్ గారి మాటలు మనందరికీ అర్థమైపోయినాయి. అంత క్లియర్ కట్గా అర్థమైనా కూడా ఇంకా మూర్తి గారు దీన్ని వెనకేసుకుంటూ వచ్చేది ఏంది? ఇంకెవరి మీద మూర్తి గారు చర్యలు తీసుకోవాలని ఇంకా ఆలోచిస్తున్నాడు? నువ్వు తప్పు చేసావు, నేను తప్పు చేశాను, క్షమించండి, నా జర్నలిజానికి నేను రాజీనామా చేస్తున్నా, అందుకే నేను రాత్రి లైవ్లోకి కూడా రాలేదు, ఒక మాట చెప్పేసి నీ నోటి నుంచి, దానిలో తప్పే ఉంది, అలా చెప్పు. జస్ట్ ఇప్పుడే మూర్తి గారు ఒక ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ ఒకటి రిలీజ్ చేశాడు. ఒక మగాడు అన్నాక మనకు 40 సంవత్సరాలు 50 సంవత్సరాలు వచ్చినాక పక్కన వేరే మనిషి నీడలేని మనం బతకలేమా, ఒంటరి జీవితాన్ని అనుభవించలేమా అని చెప్పి మూర్తి గారు పోస్ట్ పెట్టారు. మరి ఇంత నీకు తెలిసినప్పుడు వేరే వాళ్ళ ఇంట్లోకి నువ్వు డైరెక్ట్గా ఎట్లా వెళ్ళిపోయావు? ఎవరు సపోర్ట్ వల్ల వెళ్ళావు? ఎవరు నీకు లూజ్ ఇస్తే నువ్వు డైరెక్ట్గా ఆ ఇంట్లోకి వెళ్ళగలిగావు? అది నీకు సొంత డబ్బులు పెట్టి కొన్న ఇల్లు కాదు కదా, నీ సొంత డబ్బులతో కొన్న ప్లేట్ కాదు కదా, అది నీ సొంత డబ్బులతో ఆడ పెట్టిన డైనింగ్ టేబుల్ కాదు కదా, అది ఏది నీ సొంత డబ్బులు కానప్పుడు నీకు ఆ ఇంట్లో అడుగుపెట్టే హక్కు లేదు కదా. నీకు మట్టికి అన్ని రైట్స్ ఉంటాయి, నువ్వే తప్పని చేయొచ్చు, ఎవరి మీదైనా సరే ఆరోపణలు చేయొచ్చు, ఎవరి మీద నిందలు వేయచ్చు. కానీ నీ మీద మట్టికి ఎవరు కూడా ఆరోపణలు చేయకూడదు, ఎవరు కూడా నీ మీద నిందలు వేయకూడదు, నీ మీద సోషల్ మీడియాలో ఎవరు కూడా వీడియోస్ పోస్ట్ చేయకూడదు. ఇది నువ్వు చెప్పే మాట. అసలు మనకి స్వతంత్రం వచ్చింది మూర్తి గారు, ఆలోచించుకోండి ఒకసారి. నిన్ను కూడా గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఏదో సందర్భంలో కేసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తే నీకు బెయిల్ మీద బయటకు రాగానే నీకు అందరూ స్వాగతం పలికారు టీడీపీ నాయకులు, గుర్తుందా?
మళ్ళీ ఆ పరిస్థితులు వస్తాయి. నువ్వేదో అనుకుంటున్నావు కావాలా, అధికారులు ఉన్నాం, ఎవరినైనా బెదిరించవచ్చు, ఏదైనా చేయొచ్చు, ఇక మనకి ఎవడు అడ్డు లేదని చెప్పి మూర్తి గారు ఇప్పుడు కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. కరెక్ట్ కాదు మూర్తి గారు. అసలు సోషల్ మీడియా గురించి రాష్ట్రంలో ఎవరైతే మినిస్టర్లు, ఎమ్మెల్యేలు ఉన్నారో పూర్తి స్థాయిలో ఇప్పుడు దీని మీద చర్చ జరుగుతుంది. చివరికి అసెంబ్లీలో కూడా దీని గురించి చర్చ. ఎవరికైతే 1,00,000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారో, అది యూట్యూబ్ అవ్వచ్చు, ఫేస్బుక్ అవ్వచ్చు, ఇన్స్టాగ్రామ్ అవ్వచ్చు, దేంట్లో సరే 1,00,000 దాటితే సరే వాడి మీద పూర్తి స్థాయిలో కఠినమైన చర్యలు తీసుకోవడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమైపోయింది. గతంలో ఇలాంటి చర్యలు, ఇలాంటి కక్షపూర్తి రాజకీయాలు చేస్తే ఏ ఒక్కడు కూడా సోషల్ మీడియాలో ఒక్కడు కూడా మొహం చూపించలేడు. మీ దగ్గర ఉన్న ఫోటోలను పెట్టి ఆ బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చుకుంటా సోషల్ మీడియా వీడియోలు చేసేవాళ్ళు గతంలో జగన్ గారు తలుచుకుంటే. కానీ జగన్ గారు అలా ఎందుకు వదిలేద్దాం, అందరూ బతకాలి, తప్పులు ఎవడైనా చేస్తాడు, ఎవడు తప్పునోడు సరిదిద్దుకుంటాడు, ఈరోజు తప్పు చేయలేదని చెప్పి మనల్ని బెదిరించినా రేపటి రోజున పైన దేవుడు చూస్తా ఊరుకోడు కదా, ఏదో ఒక రోజు వాడు శిక్ష వేస్తాడని చెప్పి ఆ రోజు జగన్ గారు వదిలేయడం జరిగింది. ఇదే మూర్తి గారు ఈ TV5లో అనేక సార్లు జగన్ గారు కుటుంబ సభ్యుల్ని ఎన్నోసార్లు అవమానించిన రోజులు ఉన్నాయి. ఇష్టం వచ్చినట్టుగా డెబిట్లు పెట్టాడు గంటలు గంటలు. వాళ్ళ కుటుంబ సభ్యుల మీద అనేక ఆరోపణలు చేసి నిందలు వేసిన మూర్తి గారు ఈరోజు మనందరికీ నీతులు చెబుతున్నాడు. మూర్తి గారు ఆలోచించుకోసారి, మ్యారేజ్ కాలేదు, నేను మాదాపూర్లో ఉంటా, జూబ్లీహిల్స్లో ఉంటా, కారులో ఒక్కడే పోతా, నా కారు నెంబర్ ఇదని చెబుతున్నావు, చివరికి ఫ్లాట్ నెంబర్ కూడా చెబుతున్నావు. ఎవరు అడిగారు నిన్ను ఇవన్నీ? నిన్ను కొడతాను ఎవడు చెప్పాడు? నీ కారు నెంబర్ ఎవడు అడిగాడు? నీ ఇంటి నెంబర్ ఎవడు అడిగాడు? ఎవరికి అవసరం నీ ఇంటి నెంబరు, ఫ్లాట్ నెంబర్లు ఇవన్నీ ఎవరికి అవసరం లేదు. నువ్వు చేసిన తప్పు ఒప్పుకో. ఒరే బాబు తప్పు అయిపోయింది, తెలుసో తెలియక చేశాను, ఈ జర్నలిజంలోకి వచ్చి అనవసరంగా నేను తలనొప్పిగా మారిపోయిన రాష్ట్రంలో ప్రజలందరికీ, రెండోసారి ఈ తప్పు నేను చేయను, క్షమించండి అని చెప్పి ఏం ఒక మాట చెప్పలేవా? నాకు ఒకటే డౌట్ వచ్చింది మూర్తి గారి మీద. మూర్తి గారికి వయసు పెరిగిపోతుంది ఆ పక్క. వయసు పెరిగే కొందు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ పెరిగిపోతున్నాయి. అరే ఏంది మూర్తి గారు ఈ వయసులో కూడా ఒక జర్నలిస్ట్ అని చెప్పుకుంటా టీవీ ఛానల్లో గంటల గంటలు లైవ్ ఇస్తా, ఈ రీల్స్ చేయడానికి టైం ఎక్కడుంది మూర్తి గారికి అని చెప్పి నేను ఆలోచించా. ఆలోచిస్తే మూర్తి గారు అతను వయసు పెరిగే కొందు అతను రోజు రోజుకి కుర్రాడిగా మారిపోతున్నాడు. అర్థమైందిగా? ప్రతిరోజు ఆయన కుర్రాడిగా మారిపోతున్నాడు. ఆ కుర్రాడిగా మారిపోతున్నప్పుడే లవ్లో పడ్డాడు. అది వన్ సైడ్ లవ్ కూడా కాదు, డైరెక్ట్గా టూ సైడ్ లవ్ ఇది. అవతల వాళ్ళకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ ఉంది, వాళ్ళ క్యారెక్టర్ ఏంది, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఇవేం తెలుసుకోకుండా మూర్తి గారు పటామని చెప్పి ముందున్న గుంటలో పడ్డాడు. ఆ గుంటలో పడి ఈరోజు బయటికి రాలేక పైకి ఎవరు లాగలేకపోతున్నాడు. ఇది మూర్తి గారి పరిస్థితి. సరే, ఎవరన్నా హెల్ప్ చేద్దాం, మూర్తి గారికి సహాయపడదాం అంటే మూర్తి గారి నోరు మంచిది కాదు, మూర్తి గారు ఉన్న కాలనీ కూడా మంచిది కాదు. వాడెవడంటాడు కదా, నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు కదా. అందుకే ఇప్పుడున్న పరిస్థితిలో మూర్తి గారికి ఏ ఒక్కడు కూడా సహాయం చేయడానికి ముందుకు రావట్లే.
చివరికి అమెరికా నుంచి కూడా మూర్తి గారిని నోటికి వచ్చినట్టు తిడుతున్నారు. మూర్తి, ఇన్ని రోజులు నీ డబ్బా మాటలు విన్నాం, ఇంకా ఎందుకు మూర్తి మా చెవులో మల్లెపూలు పెడతావు? వద్దు, నీ జర్నలిజానికి నీ TV5కి ఓ దండం మూర్తి అని చెప్పి కూటమి పార్టీ వాళ్ళే తిడుతున్నారు మూర్తి గారిని ఇప్పుడు. కానీ కూటమి పార్టీలు అడ్డు తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా ప్రధాన ప్రతిపక్ష పార్టీ మీద ఆరోపణలు చేస్తున్నారు. TV5 మూర్తి గారి క్యారెక్టర్ ఏందో తెలుసా? TV5 మూర్తి చాలా గొప్ప వ్యక్తి, మంచివాడు, నికాసైన జర్నలిస్టు, దేశంలోనే ఎలాంటి జర్నలిస్ట్ దొరకడు. మీరు తెలుసో తెలియక TV5 మూర్తి గారి మీద ఆరోపణలు వేస్తున్నారు, తప్పు తెలుసుకుంటారు బాబు అని చెప్పి కూటమి నేతలు ఒకటే పనిగా ఆరోపణలు వేస్తున్నారు. అంతేగాని ఈ కూటమి పార్టీ వాళ్ళు TV5 మూర్తి చేసిన తప్పు, TV5 మూర్తి వల్ల కాపురం పోయింది, TV5 మూర్తి ఒక కాపురంలో చిచ్చు పెట్టాడు అని చెప్పి కూటమి పార్టీ వాళ్ళు ఒప్పుకోవట్లా. వీళ్ళు ఒప్పుకోరు కూడా. ఫస్ట్ నుంచి కూడా వీళ్ళు చేసింది ఒకటే, ఆడ తప్పు చేస్తారు, ఆ తప్పుని పూర్తి స్థాయిలో కప్పెడతానే ఉంటారు. ఎవడన్నా ప్రశ్నిస్తే ఫట్మని చెప్పి వాడి మీద 2 రోజులు జైల్లో పెడతారు. ఎటువంటి కేసులు గీసులు ఏం పెట్టరు, డైరెక్ట్గా వాడికి ఏం నోటీస్ కూడా ఇవ్వరు. బాబు పలానా ఇక్కడికి రమ్మంటారు, వాడు బాగాలేదనుకో వాళ్ళు సివిల్ డ్రెస్సులు వస్తారు. సివిల్ డ్రెస్సులు వచ్చి నేరుగా కారు ఎత్తుకుపోయి పోలీస్ స్టేషన్లో 4-5 రోజులు పెడతారు. ఆ తర్వాత ఇంటి వాళ్ళు వచ్చి అందరూ పోలీస్ స్టేషన్ దగ్గర ధర్నా చేయగానే మీ వాడు మా పోలీస్ స్టేషన్ లేడు, కోర్టులో అప్పగించామంటారు. కోర్టు దగ్గరికి వెళ్ళగానే ఆడ కోర్టు తీర్పు ఇచ్చింది, మీకు కొంచెం ఆలోచన ఉందా లేదరా బాబు, నేను ఎన్నిసార్లు చెప్పాలి మీకు, చిన్న చిన్న వాటికి అనవసరం వాటికి పనికిరాని వాటికి కూడా కేసులు పెట్టి ఎందుకు ఇలా కోర్టులో హాజరుపరుస్తారని చెప్పి కోర్టు కూడా చివరికి కూటమి ప్రభుత్వానికి చివాట్లు పెడుతున్న పరిస్థితులు ఈరోజు ఉన్నాయి మన రాష్ట్రంలో. అయినా సరే వీళ్ళు ఇప్పుడు కూడా మారరు. ఇంకా ఈ TV5 మూర్తి మారడు, ఈ పక్క గౌతమి మారడు. ఎప్పుడైతే మహేష్ గారు లైవ్లోకి వచ్చి TV5 మూర్తి గారి గురించి చెప్పాడో అప్పటి నుంచి TV5 మూర్తి గారికి మొహం తెలుగు రాష్ట్రంలో ప్రజలకి, వాడి టీవీ ఛానల్ ఉన్న కెమెరాలకి చూపించడానికి సిగ్గుతో తలదించుకొని ఇంట్లోంచి కూడా బయటికి రాని పరిస్థితిలో ఈరోజు మూర్తున్నాడు. ఈ పక్క గౌతమ్ అంటవా, ఇన్ని రోజులు అడ్డగోలుగా రీతు బిగ్ బాస్లో కాలు పెట్టిన వెంటనే ఈ పక్క గౌతమ్ ఇష్టం వచ్చినట్టుగా రీతు చౌదరి మీద ఆరోపణలు వేయడం వస్తూ ఉంది. సరే, ఆరోపణలు వేస్తూ ఉంది. అరే ఒక మహిళ మీద మనం ఆరోపణలు చేస్తున్నాం, ఆ మహిళకు కూడా ఒక లైఫ్ ఉంది, ఎందుకు ఆ మహిళని మనం ఆ మహిళ క్యారెక్టర్ మనం చిన్న చూపు చూడాలని చెప్పి ఏ రోజు కూడా గౌతమ్ ఆలోచించాల. గౌతమ్ ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్టుగా ఆరోపణలు వేసిన సమయంలో మహేష్ గారు బయటికి రావడం, మహేష్ గారు సంచలనమైన వీడియో బయటికి విడుదల చేయడం, వీళ్ళిద్దరు నోరులు మూసుకోవడం, ఇది పరిస్థితి. వీళ్ళు జరిగింది కూడా ఇదే. మహేష్ గారు ఇప్పుడు కూడా లైవ్లోకి వచ్చి నిజాలు చెప్పకపోతే TV5 మూర్తి రెచ్చిపోయాడు, ఈ పక్క గౌతమి రెచ్చిపోయేది.
జనాల్ని పిచ్చోళ్ళు చేసేవాళ్ళు ఇద్దరు. పాపం ఛానళ్ళు పిచ్చిగా గుడ్డిగా ఇక వాటి టీఆర్పీ రేటింగ్ పెరగడానికో లేకపోతే వీళ్ళు ఏమన్నా ఉయ్యో నిజంగా గౌతమ్కి అన్యాయం జరిగింది, ఒకళ్ళ మహిళకి అన్యాయం జరుగుతున్న మనం ఎందుకు స్పందించకూడదు, మనం ఎందుకు ఆ మహిళకి న్యాయం చేయకూడదు, మనం ఎందుకు ఆ మహిళ పక్క మనం నిలబడకూడదని చెప్పి ప్రతి ఒక్కరు ముందుకొచ్చి గౌతమ్ పక్క నిలబడేవాళ్ళు. కానీ చివరికి మహేష్ గారి పుణ్యం అంట గౌతమ్ ఎక్కడ కనిపిస్తే అక్కడ తరిమి తరిమి కొడటానికి మహిళా సంఘాలు మొత్తం సిద్ధమైపోయారు ఈరోజు. మరి మూర్తి గారు ఏం సమాధానం చెబుతాడు? ఇప్పుడు 48 అవర్స్ అవుతుంది మహేష్ గారు లైవ్లోకి వచ్చి మూర్తి గారి వెకిలి చేష్టల్ని, చీకటి భాగవతాన్ని బయట పెట్టి 48 అవర్స్ అవుతుంది. మూర్తి గారు కనీసం ఇప్పుడు కూడా స్పందించాల. ఇంకెప్పుడు స్పందిస్తావు మూర్తి? మూసీనది వచ్చి పక్క రాష్ట్రం మొత్తం కొట్టుకోబోతుంది, అదంతా అయిపోయినాక స్పందిస్తావా? ఈ పక్క ఆంధ్రలో గంట గంటకు వాన పడుతుంది, ఈ గ్రామాలన్నీ మునిగిపోయినాక స్పందిస్తావా? లేదంటే కూటమి పార్టీ పూర్తిస్థాయిలో విడిపోయేటట్టుంది, అప్పుడు ఏమైనా స్పందిస్తావా? ఎప్పుడు స్పందిస్తావు? తెలుగు రాష్ట్రం ప్రజలకి, దేశంలో ఉన్న తెలుగోడికి నువ్వు ఎప్పుడు సమాధానం చెప్తావు? నేను తప్పు చేయలేదు, నేను మంచి జర్నలిస్ట్ని, ఒక మహిళకి న్యాయం చేయడానికి నా టీవీ ఛానల్ కూర్చోబెట్టాను అని చెప్పి నువ్వు ఎప్పుడు తెలుగు ప్రజలందరికీ రిప్లై ఇస్తావు? సమాధానం చెప్పు. లీగల్ నోటీస్ పంపడం పెద్ద గొప్ప విషయం కాదు మూర్తి. నువ్వు చేసిన తప్పుని 10 మందిలో ఒప్పుకో, లేదంటే మటుకు రాష్ట్ర ప్రజలు వీలైన తొందరలోనే నీకు బుద్ధి చెబుతారు. Thank you.